దా ఫోటో ఎవరైనా తింటారా? రా స్వామి, దా.
రామ్మా సింధురా, నీ శిష్యులు కాదు ఎవరు చెప్పండి. ప్రపంచంలో అన్ని దేశాల్లో చంద్రబాబు నాయుడుకి ఎట్లా ఫ్యాన్స్ ఉన్నారో
రోజు రోంచేపు నా పోనా. అంతా. మేడం, ఎన్ఎంఏలో మేడం.
National Mazdoor Association.
Free bus.
సరే మేడం.
ఇప్పుడు మీ బస్సు.
ఇంకోసారి.
79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక మరొక నిదర్శనం అని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో ఏదైతే ఎన్నికల సమయంలో మాట చెప్పామో ఆ మాట ప్రకారం సూపర్ 6 లో పథకంలో భాగమైన స్త్రీ శక్తి ఈ రోజు లాంచ్ చేయడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే గతంలో మాట చెప్పిన ప్రకారం ఏదైతే పెన్షన్ 3000 ఉన్న పెన్షన్ 4000 చేస్తామన్నాం, చేసి చూపించాం. అంతేకాకుండా వికలాంగులకు 3000 ఉన్న పెన్షన్ 6000 చేసాం. మరి 100% పెట్టిన వారి 5000 ఉన్న పెన్షన్ 15,000 చేసాం. దీపం 2 కింద సిలిండర్లు అందజేసాం. మరి అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు చేసాం. అంతేకాకుండా మరి అన్నదాత సుఖీభవ కూడా అందజేసాం. మరి ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లి వందనం కూడా అందజేసాం. మరి ఈరోజు చెప్పనివి కూడా అనేక కార్యక్రమాలు చేశాం. మరి ఈ లోటు బడ్జెట్లో గత ప్రభుత్వం చేసిన అప్పులు కట్టుకుంటూ మహిళా పక్షపాతి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు గారు మహిళలు ఏ విధంగా గౌరవించారో మనందరికీ తెలుసు. మహిళలకు ఆస్తిలో భాగం మహిళా యూనివర్సిటీలు తెచ్చిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారు. అదే స్ఫూర్తితోనే మరి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా దీపం 1 చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. వెలుగును తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా అనేక సంక్షేమ పథకాలు కూడా మహిళలపైనే మరి రూపొందించడం కూడా జరిగింది. ఇండ్ల పట్టాలు కావచ్చు, మరి హౌసింగ్ కావచ్చు, మరి ఏది చేసినా మహిళలకు పెద్దపీట వేశారు. అదే విధంగా మరి రిజర్వేషన్ కూడా మహిళలు కేటాయించడం స్థానిక ఎన్నికల్లో కావచ్చు, అదేవిధంగా మరి ఎంప్లాయ్మెంట్లో కూడా రిజర్వేషన్లు కేటాయించిన ప్రభుత్వం మరి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం, ఇప్పుడు మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడు మహిళలకు దీపం 2 కింద సిలిండర్లు అందజేశాం. అంతేకాకుండా మరి తల్లి వందనం అందజేశాం. మరి అంతేకాకుండా మరి ఈ రోజు స్త్రీ శక్తి కింద కూడా ఈ రోజు పథకం అంటే మహిళలకు రాష్ట్రంలో ఎక్కడికైనా ఎక్కడి నుంచి ఎక్కడికైనా మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం చేయవచ్చనే విషయం కూడా తెలియజేస్తున్నాం. సుమారుగా మరి 11,449 బస్సులు రాష్ట్రంలో తిరుగుతున్నాయి. మరి ఈ రోజు ఈ బస్సులకు ఎలిజిబిలిటీ సుమారుగా 8,845 అంటే సుమారుగా 8,500 బస్సులు, అంటే 71% బస్సులు మహిళలు ఉచితంగా ప్రయాణం చేయొచ్చన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. అందులో సుమారుగా మన సత్యసాయి జిల్లాలో 368 బస్సులు, రోజుకు 30,000 మంది, సుమారుగా నెలకు 10 కోట్ల రూపాయలు అదనంగా రాష్ట్రానికి మన జిల్లాకు భారం పడుతుంది. సుమారుగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 1,900 కోట్ల రూపాయలతో ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. మరి ఇందులో 5 రకాల బస్సులు కూడా ఇందులో అవైలబిలిటీలో ఉంటే ఐదు రకాల బస్సులు దీనికి అమలు పరుస్తున్నాం అన్న విషయం కూడా తెలియజేస్తూ, express, Palle Velugu, ultra Palle Velugu, ordinary, metro ఎక్స్ప్రెస్లు ఈ బస్సు నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా మహిళలందరికీ ఉచిత బస్సు అన్న విషయం, ఉచిత బస్సు ఛార్జీ అన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి ముఖ్యమంత్రి గారు మహిళలను ప్రతి ఇంటి నుంచి ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలనేదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. మరి మొన్నటి రోజున బీసీ వెల్ఫేర్ తరఫున కూడా ఉచితంగా టైలరింగ్ శిక్షణ ఇస్తూ వారికి కుట్టు మిషన్ కూడా దగ్గరలో పంపిణీ చేయబోతున్నాం అనే విషయం కూడా తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ మహిళలకు ఉచిత బస్సు ఛార్జీ పెట్టడం ముఖ్య కారణం ఏంటంటే ప్రతి ఒక్కరూ, ఎందుకంటే మహిళలు అన్ని రంగాల్లోనూ ఉండాలి. ఒకరు కాలేజీకి పోతూ ఉంటారు, ఒకరు ఇంటి పనికి పోతూ ఉంటారు, ఊరికి జిల్లా హెడ్ క్వార్టర్స్కి హాస్పిటల్స్కి పోతూ ఉంటారు, మరి కొంతమంది పుణ్యక్షేత్రాలకు వెళ్తూ ఉంటారు, ఉద్యోగాలు చేసేకి వెళ్తూ ఉంటారు. వారికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు, వారు అన్ని రంగాల్లోనూ మహిళలు ముందంజలో ఉండాలని కోరుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యంగా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని తెలియజేస్తున్నాం. కానీ ప్రతి ఇంటి నుంచి సుమారుగా 2000 నుంచి 3000 రూపాయల దాకా వాళ్ళకి అదనంగా మేము సహాయం చేసిన వారం అవుతామనే విషయం కూడా తెలియజేస్తూ, మరి ఇందుకు అందరూ మరి ఆర్టీసీ డిపార్ట్మెంట్ కావచ్చు, అంతేకాకుండా మరి అందరూ సహకరించి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసేందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఏదైతే గాంధీ గారు మహిళలకు స్వాతంత్రం కావాలని కోరుకున్నారో మరి ఈరోజు ఆగస్టు 15న ఈ ప్రోగ్రాం చేయడం మహిళలందరికీ చాలా ఆనందంగా ఉంది. మరి ఇక్కడి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరి తరఫున చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. తెలియజేస్తూ జై హింద్. ఆధార్ చూపించాలి కదా మా ఫుల్ అయినారా బస్సు? మేడం ఆధార్
మేడం ఫ్రీ టికెట్ కొట్టండి మేడం. మీరే తీసుకుంటారు మేడం? అవును మేడం. మేడం అనంతపురం కొట్టాం సింగర్ కొట్టాం.
ఏ ఇది చూడు, రెండు పడాల.
మేడం మీరు అనంతపురం టికెట్.
ఓకే రామా సుందర
మేడం టికెట్ ఇచ్చేయండి.
చూపించురా, చూపించు.
ఇది ఎక్స్ట్రా వస్తాను మేడం.
మీరు ఇటు రండి ఆరంభ. ఓకే అమ్మా నువ్వు చూపించు, నీదేంటి ఆధార్ కార్డు ఏది?
అయితే టికెట్ అమ్మా అమ్మాయికి. ఆమె కూతురా?
అందరూ ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు చూపించాలి మేము.
టికెట్ టికెట్ ఇచ్చేసి ఏదో ఒకటి ఇచ్చేసి టికెట్.
వచ్చింది మేడం. అందరికి వచ్చినాయా? వచ్చింది మేడం. దీపం 2 కింద సిలిండర్లు వచ్చినాయి మేడం. ఈ ఆర్టీసీ బస్సు ఛార్జీ పెట్టారు చంద్రన్న, ఏం ఉపయోగం? చాలా ఉపయోగం మేడం. స్కూల్ ఒక్కొక్కరు మాట్లాడాలి. నువ్వు చెప్పు మామ, ఆపమ్మా నువ్వు. అనంతపురం పోవటానికే 150 రూపాయలు అవుతుంది. పోయేకే 150, వచ్చేకే 150, అంటే రోజు 300. సింగనమలకు పోవాలా? ఓకే, కాబట్టి ఇప్పుడు బస్ ఛార్జీ పెట్టడం అందరూ హ్యాపీ. ఏ గుడి కన్నా పోవచ్చు, ఏ సినిమా కన్నా పోవచ్చు, షాపింగ్ పోవచ్చు, పనికి పోవచ్చు, కాలేజీకి పోవచ్చు. అంతేనా? హ్యాపీనా? అందరికీ దీపం 2 కింద సిలిండర్లు వచ్చాయా? తల్లి వందనం. ట్రైనింగ్ ఎవరైనా వెళ్తున్నారా? ఇక్కడ ట్రైనింగ్ కి వెళ్తున్నావమ్మా? దగ్గరలో.
చంద్రన్న నాయకత్వం, చంద్రన్న నాయకత్వం, చంద్రన్న నాయకత్వం.
చంద్రన్న నాయకత్వం, చంద్రన్న నాయకత్వం, చంద్రన్న నాయకత్వం.
Aadhaar card, PAN card. ఏ బస్సు ఎక్కుతానే మీరు ఎక్కాలనుకున్న వాళ్ళు Aadhaar card, ration card, vote ID card, PAN card ఏదైనా మీరు ఉండాలి. దాంతోపాటు ఇక్కడ ఉద్యోగస్తులకు కూడా టికెట్ లేదు. మరి మన ఆర్డీఓ గారు కూడా ఫ్రీగా వెళ్ళొచ్చు. ఏమే మన ఆర్డీఓ కానీ, మీ మంత్రి సవితమ్మ కానీ, మీ ఎమ్మెల్యే సింధూరారెడ్డి గారు కానీ ఫ్రీగా బస్ ఛార్జీ వెళ్ళిపోవచ్చు విజయవాడ వరకు కూడా. తీసుకున్నామండి, దగ్గరగా కావాలంటే పెట్టండి,
ఒకటి ఫోన్ నెంబర్ వాట్సాప్లో
పంపిస్తాను.
ఏం చేసింది
నెంబర్ చెప్పమ్మా.
ఒకవేళ మీకేమన్నా నీకు తెలుసు.
ప్రతిభ ఏం చేస్తుంటారు మీరు?
ఆర్పీగా పనిచేస్తాను. ఆర్పీగా పనిచేస్తాను.
ఆర్పీగా మీరు పనిచేస్తున్నారు. మరి మీరు ఆర్పీగా ఎక్కడి నుంచి ఏ ఊరికి వెళ్తారు?
సూపర్ హాస్పిటల్ నుంచి పుట్టపర్తి వెళ్తాం.
సూపర్ హాస్పిటల్ నుంచి పుట్టపర్తికి వెళ్తారు. ఎంత ఛార్జీ?
ఆటోలో అయితే బస్ స్టాండ్కి 20 రూపాయలు తీసుకుంటాం మేడం. ఆట నుంచి మున్సిపల్ ఆఫీస్కి 20 తీసుకుంటాం మేడం. రోజుకు 50 రూపాయలు మేడం.
రోజుకు ఒక పూటకి 50 రూపాయలు,
ఒక పూటకు 50, రెండో పూటకు 50, 100 రూపాయలు అవుతుంది.
100 రూపాయలు అవుతుంది. ఇప్పుడు రోజుకు మీకు పోవటానికి 50, రావటానికి 50, టోటల్ గా నెలకు లెక్కేసుకుంటే మీకు నెలకు 3000 ఆదా అవుతుంది.
3000 మేడం.
మరి చంద్రబాబు నాయుడు గారు ఇది మంచి పనేనా మీకు?
మంచి పని మేడం. మేము కృతజ్ఞత చెప్పుకుంటున్నాం మేడం సీఎం సార్కి, మా పల్లె రఘునాథ్ రెడ్డి సార్కి, మా సింధు మేడంకి.
అవును, అనంతపూర్ ఛార్జ్ ఎంత తల్లి? 115, 115, 230 రూపాయలు.
అక్కడి నుంచి మళ్ళా బుక్కరాయ సముద్రం పోవాలి మేడం. మళ్ళా ఆటో ఛార్జెస్.
మరి ఇదంతా మీరు గుర్తుంచుకోవాలా. ఈ లోటు బడ్జెట్ లో గత ప్రభుత్వం చేసిన అప్పులు కట్టుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు అమలు పరుస్తున్నారు.